మంచిదండి. ఈ అవకాశాన్ని కలిగించిన కన్న తండ్రి అయిన దేవునికి ప్రభువైన యేసుక్రీస్తు నామములో నా కృతజ్ఞతాస్తులు చెల్లిస్తూ కూడి వచ్చిన మీ అందరికీ ప్రభుపేట వందనాలండి. మంచిదండి. ఈనాడు ఈనాడు సమాజంలో మనకి ఎక్కువగా కనిపించేది ఏంటంటే మరణాలు భయం. మరణాలు అనేవి ఎక్కువైపోతున్నాయి. అలాగనే పుట్టినరోజులు కూడా అలాగనే జరుపుకుంటున్నారు. కానీ మనం ఆలోచించిన విషయం ఏంటంటే జననాలు సహజంగా జన్మిస్తున్నారు. జన్మిస్తున్న వాళ్ళు ఆనందంగా సంతోషంగా కోడికలు అలాగనే కుటుంబ సభ్యులతో కార్యక్రమాలు జరిగించుకుంటున్నాం. కానీ మరణం అనేది ప్రతి ఒక్కళ్ళు ఎవరు కోరుకోరు. ఎందుకంటే మరణం అనేది భయంకరమైంది కాబట్టి ఏ ఒక్కరు కూడా మనసులో కూడా ఆలోచనలో కూడా ఎవరు రానివ్వరు. కానీ ఆ మరణం అనేది ఎవరికి వచ్చిద్దో ఏందనేది మనలో ఎవరికి తెలియదు. కానీ మనల్ని సృజించిన దేవుడికే తెలుసు. కానీ ఎప్పుడు ఎవరికి ఎలాగా సంభవించిద్దో మరణం అనేది మనకి ఎవరికి తెలియదు. కాబట్టి తెలిసిన మనం మరణం గురించి తెలిసిన మనము, ఎందుకంటే మనకి ఎలా తెలిసిందంటే అరవై ఆరు పుస్తకాలు గ్రంథం అనేది మనం దేవుడు తెలియజేయబట్టి మనకి కొద్ది గొప్ప మనకి తెలిసిద్ది. కాబట్టి ఆ మరణం అనేది మన అంచుల్లోకి రాకముందే దేవుడు మనకి ముందుగానే కొన్ని విషయాలు మనకు తెలియజేర్చాడు. ఆ విషయాలు మనం తెలుసుకున్న మనం వాటిని ఎందు మనం జాగ్రత్తగా ఉంటే మనం దేవుడు ఇచ్చిన సమయాన్ని సద్వినియోగం చేసుకున్న వారు అవుతాం. కానీ ఆ సమయాన్ని మనం మనకై మనం ఉపయోగించుకొని దేవుడికి వినియోగించకుండా కేవలం మన జీవితాల కొరకు, మన ఆలోచనల కొరకు, మన సుఖభోగాల కొరకు మనం వినియోగించుకున్నామంటే దేవుడిచ్చిన ఆయుష్ని మనం దొంగలించినట్లే. కాబట్టి మనం దేవుడిచ్చిన సమయాన్ని కేవలం మన అవసరాల కొరకు కాకుండా దేవుడిచ్చిన ఈ ఆయుష్ని దేవుడి కొరకు వినియోగించాలని దేవుడు మనల్ని సృజించాడు. కాబట్టి ఈ ఆయుష్ని దేవుడికి వినియోగించట్లా చాలామంది. అందుకనే తినే తిండిలో ఎలాగైతే కలుషితం అయిందో అలాగనే చెబుతున్న మనము బోధలో కూడా కల్తీ అయిపోయింది. బోధలో కూడా కల్తీ అయిపోయింది. కేవలం ఈ కల్తీ కావటానికి కారణం ఏంటంటే కేవలం రెండే రెండు విషయాలండి. కేవలం మన హోదా మనం చూపించుకోవటం, అధికారం కోసం ఒకటి, డబ్బు కోసం ఒకటి. ఏందండి? ఒకే ఒకటి డబ్బు, రెండోది అధికారం. ఆటోమేటిక్గా డబ్బు సమకూర్చుకుంటే అది ఆటోమేటిక్గా ఈ లోక సంబంధమైన విషయాల్లో అధికారం అనేది వచ్చిద్దని ఒక ఆలోచన. ఆ ఆలోచనలో కేవలం ఈ భూమి మీద ఉన్నంతసేపే మనకి ఆ మెప్పులు, ఆ అధికారం, ఆ హోదా, ఆ డబ్బు ఉందని హోదాతో ఉంటాడు మనిషి. ఈ విధానం అనేది లోక సంబంధులు అయిన వారికి, రాజకీయ నాయకులకి, లోకంలో బ్రతికున్న వాళ్ళకి అయితే వాళ్ళకి సరిపోయింది. కానీ అవన్నీ కాదనుకొని మనం దేవుడే మన గురి, దేవుడే మన గమ్యస్థానం, దేవుడున్న స్థలానికే మనం వెళ్ళాలి అని ఆలోచనతో మనం దేవునిలోకి వచ్చి ఉన్నాం. ఆ ఆలోచనతో వచ్చిన మనము ఆ ఆలోచన ప్రకారంగా బ్రతకపోవటమే చాలా బాధాకరమైన విషయం. ఎందుకంటే మనం కేవలం ఈ డబ్బు వల్ల, ఈ ధనం వల్ల మనం మన ఆత్మీయ జీవితాన్ని కానీ మన సాక్ష్యాన్ని కానీ కాపాడుకోలేకపోతున్నాం. అందుకనే ఈ ధనం అనేది దేవుడు ఏం చెప్పాడంటే, అన్యాయ సిరి విషయంలో మీరు జాగ్రత్తగా ఉండాలి. సిరి అనేది ఏంటండి? అన్యాయం. అంటే సిరి అంటే డబ్బు. దీని విషయంలో మీరు జాగ్రత్తగా ఉండాలి అని మనకి దేవాతి దేవుడే మనకి తెలియజేశాడండి. అని కొద్ది నిమిషాలు మనం ఆలోచిద్దామండి. అన్యాయపు సిరి విషయంలో మనం జాగ్రత్తగా ఉండాలి, అది అంశం. అన్యాయపు సిరి విషయంలో జాగ్రత్త. ఈ అన్యాయపు సిరి ఎక్కడ దారి తీస్తుందో ముందు ముందు తెలుసుకుందామండి. అందుకనే చెబుతున్నాడు సామెతల గ్రంథము ఇరవై ఎనిమిదో అధ్యాయము, సామెతల గ్రంథము ఇరవై ఎనిమిదో అధ్యాయము ఇరవై ఆరో వచనం.
తన మనసును నమ్ముకున్నవాడు బుద్ధిహీనుడు, జ్ఞానముగా ప్రవర్తించేవాడు తప్పించుకొనెను. చాలండి. తన మనసును నమ్ముకున్నవాడు అంటే బుద్ధిహీనుడు అంట. తన మనసును నమ్ముకున్నావా అంటే ఈ లోక సంబంధమైన విషయాల్లో ఆలోచించుకొని సంపాదించుకోవాలి, కోడేసుకోవాలి, అనేక మందిలో నేను ఒక హోదాగా కానరావాలి, అధికారం చెల్లించాలి ఆలోచనతో లోక సంబంధమైన వారు ఉంటారు. అదే విధానం మనలో ఉంటే ఏమంటున్నాడు దేవుడు? తన మనసును నమ్ముకున్నవాడు బుద్ధిహీనుడంట, జ్ఞానముగా ప్రార్థించేవాడు తప్పించుకున్నానంట. అంటే దాని విషయంలో తప్పించుకుంటాడు. ఇలా తప్పించుకునే విషయాల్లో ఈ సిరిని ఎలాగ మనం దీన్ని దీని నుంచి తప్పించుకోవాలి అని మనం ఆలోచిస్తే మనకి అరవై ఆరు పుస్తకాలు దేవాతి దేవుడు మనకు తెలియజేర్చాడు. అందుకనే మీరు సిరి విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి అని ముందు ముందు మనం తెలుసుకుందామండి. ఇంకో వచనం చూసుకుందామండి. ఎందుకంటే తన నమ్ మనసును నమ్ముకొని ఆ సిరినే అతని జీవితం అనుకొని కేవలం దేవుడు ఉసుల్లో కూడా లేకుండా, దేవుడు ఆలోచనలో లేకుండా కేవలం సిరి కోసమే ఇదే జీవితం, ఇదే నా గమ్యస్థానం అనుకొని దాని మాయలో పడిపోయి చివరికి దేవుణ్ణి కూడా పక్కన పెట్టేశాడండి ఆ వ్యక్తి. అందుకనే ఈ సిరిని మనం ఎంత జాగ్రత్తగా దాన్ని వినియోగించుకోవాలో దాన్ని పక్కన పెట్టేయాలి. అందుకనే భక్తులు అనుకుంటున్న మా అనుకుంటున్న వాళ్ళు కూడా ఈ సిరి వల్ల దావ తప్పిపోయారు ఆత్మీయ జీవితంలో. అందుకనే కొంతమంది భక్తుల్ని మనకి ఈ సిరి విషయంలో మనం ఈ సిరిని ఎక్కువగా స్వీకరిస్తాం కాబట్టి దీని విషయంలో మీరు జాగ్రత్తగా ఉండాలని కొంతమంది భక్తుల్ని మనకి మాదిరిగా ఉంచాడు మాదిరిగా ఉంచాడు. కాబట్టి ఈ సిరి విషయంలో ఎవరైతే తప్పిపోయారో వాళ్ళ గురించి ఒకరికి ఒకరిని చూసుకుందామండి. ఎవరో కాదు, యేసు ప్రభు వారు ఏమిటి తిరిగిన వ్యక్తే, మనకు తెలి తెలిసిన విషయాలే చూసుకుందామంటే మత్తయి సువార్త ఇరవై ఆరో అధ్యాయము, మత్తయి సువార్త ఇరవై ఆరో అధ్యాయము పదిహేనవ వచనం.
మత్తయి సువార్త ఇరవై ఆరో అధ్యాయము పదిహేనవ వచనం అండి. నేను ఆయనను మీకు అప్పగించిన ఎడల నాకేమిటి అని ఆయన అడిగాడు. చాలండి. ఏమని అడిగాడు? ఎవరండి ఇక్కడ మాట్లాడుతున్న వ్యక్తి? యూదా గారు. యేసు ప్రభు వారిని అప్పగిస్తాను, మరి నాకేంటి లాభం అంటే, ఇప్పుడు దాకా యేసు ప్రభు వారిని ఏ ఆలోచనతో ఆలోచించాడు యూదా గారు? కేవలం ఈయన దగ్గరికి వెళ్తే నాకేదో లాభం, నేను ఏదో లాభం పొందుతాను, ఆ లాభం పొందిన నేను ఒక హోదాగా, ఒక పెద్ద మనిషిగా, సమాజంలో ఒక గుర్తింపు వేయ ఉండే వ్యక్తిగా నేను ఉండిపోతాను అని లోక సంబంధమైన ఆలోచనతో ఈయన ఉండిపోయాడు. యేసు ప్రభు వారు ఎన్నో ప్రసంగాలు చెప్పినా, ఎన్నో బోధనలు చెప్పినా అవన్నీ ఆయన ఆలోచనకు పోలా. ఆయన ఆలోచన పోపోవటానికి కారణం ఏంటంటే అతని గురి దేని మీద ఉంది? కేవలం సిరి సంపదల మీద ఉంది, కేవలం డబ్బు మీద ఉంది. అందుకని ఆ ఆలోచనతో ఉండబట్టే దేవుడు ఎన్ని మాటలు చెబుతున్నా అతను యేసుప్రభు వారు ఏమిటి వెంబడిస్తున్నా కూడా కేవలం హృదయంలో పోనకుండా ఆ మాటలు కేవలం అతని గురి ఏంటంటే ఈ లోక సంబంధమైన ఆశలతో నిండిపోయి ఉన్నాడు. నిండిపోవటం వల్లే అతను సిరిని విడిచలే విడవలేకపోయి ఉన్నాడు. అందుకనే ఒకే సమయం ఆయనకు వచ్చింది. ఆ సమయాన్ని ఆయన వేచి చూస్తున్నాడు. వేచి చూస్తూ ఆనాడు పరిచయులు శాస్త్రులు అవకాశం వాళ్ళ ద్వారాగా యూదా గారికి వచ్చింది. అందుకనే నేను అప్పగిస్తాను, నాకేంటి ఉపయోగం అంటే అతను లాభం పొందాలి, లాభం పొంది నేను అధికారంగా సమాజంలో హోదాగా ఉండాలని ఆలోచనతో యూదా గారు ఉన్నాడు. కానీ ఎవరిని అప్పగిస్తున్నాడు అనే ఆలోచన కానీ ఏమి అని యూదా గారికి లేదండి. అంటే దేనివల్ల ఆయన ఇదైపోయి ఉన్నాడు? కేవలం డబ్బు వల్లే. అందుకని ఈనాడు మనం కూడా ఎన్ని మాటలు, ఎన్ని ప్రసంగాలు, ఎన్ని ప్రార్థనలు, ఎన్ని ప్రసంగాలు విన్నా కూడా మన హృదయాల్లోకి దేవుడి వాక్యం అనేది పోనేకే మన బ్రతుకులు అనేవి చాలామంది మారట్లా. ఎన్ని మాటలు చెప్పినా, ఎన్ని ప్రసంగాలు విన్నా మనం ఏం ఆలోచిస్తామంటే ఏ కేవలం కేవలం ఈ లోక సంబంధమైన ఆలోచనల మీద ఉండిపోయి దేవునికి చోటు ఇవ్వక కేవలం ఈ భూమే శాశ్వతం అనుకొని బ్రతుకుతూ ఉంటాం. చెబుతున్నా అరవై ఆరు పుస్తకాల గ్రంథాలు లేఖనాలు చూపించి చెబుతున్నా కూడా, బ్రతుకుతున్నా కూడా కొంతమంది వాళ్ళని చూస్తున్నా కూడా ఎందుకు వాళ్ళ బ్రతుకులు మారట్లేదంటే వాళ్ళ హృదయాల్లో దుష్టుడు ఉంచుకొని ఉన్నాడు, దుష్టుడు ఉండి ఉన్నాడు. దుష్టుడు ఉండబట్టి దుష్టుడిని పోనేయకుండా అతను అలాగనే ఉంచుకొని దేవుని కూడా చోటు ఇవ్వాలంటే అది కుదిరే పనేనండి? కుదిరే పని కాదు. ఇంట్లో ఒక వ్యక్తి ఉండి బయటికి వెళ్ళండి అంటే ఇంట్లో ఎవరు ఉండరు. అప్పుడు ఇంట్లో ఎవరు ఉండరు, శుభ్రంగా ఉంది, చాలా క్లీన్గా ఉంది, ఓడవాలి అని అనుకుంటాం మనం. కానీ హృదయాల్లో పరిశుభ్రంగా ఉంటే దేవుడు నేను ఉంటాను అని మన లేఖనాల ద్వారాగా చూసుకున్నాం, తెలుసు. కానీ ఈ హృదయాల్లో దేవునికి చోటు ఇవ్వకుండా అన్నిటికీ చోటిస్తూ దేవుణ్ణి మాత్రం దూరంగా ఉంచుతున్నాం. కానీ మనం ఏమంటాం? దేవుడు నా హృదయాల్లో ఉన్నాడు, నేను ప్రార్థనకి వెళ్తున్నాను, నేను జీవిస్తున్నాను, దేవుని కొరకు బ్రతుకుతున్నాను అని సమాజంలో పిలువబడతావు. కానీ బైబిల్ గారి గురించి ఆలోచిస్తే చాలా దూరంగా ఉంటామండి దేవునికి. మనం దేవునికి చాలా దూరంగా ఉంటాం. అంటే ఆ అవకాశం అనేది ఎప్పుడు వస్తుందంటే, యూదా గారికి ఎలాగైతే అవకాశం వచ్చింది, దొరికిపోయాడు. ఏడ దొరికిపోయాడు? ధనం కాడ దొరికిపోయాడు. అంటే అప్పుడు దాకా ఎలాగున్నాడు? ఒక శిష్యుడుగా, ఒక భక్తుడుగా అని సమాజంలో యూదా గారు అంటే యేసు ప్రభు వల్ల ఒక శిష్యుడు అని ఆనాడు గుర్తింపు ఉండి ఉండిపోయేది. కానీ ఎప్పుడుకి అందరికీ అర్థమైపోయింది, ఎప్పుడైతే యేసు ప్రభు వారిని అప్పగించాడో అప్పుడు అతడు సామాన్యమైన లోక సంబంధమైన వ్యక్తిగా, దేవుణ్ణి అప్పగించేవాడిగా, ఒక దుష్టుడిగా ఉండిపోయాడండి. కానీ అలాగా మనం ఉండిపోకూడదనే మనకి దేవాతి దేవుడు మనకి మాదిరిగా బైబిల్లో ఉంచాడండి. అంటే మనం ఏం చేస్తున్నామని మనం ఆలోచిస్తే ఎన్నో విషయాల్లో మనం దొరికిపోతూ ఉంటాం. ఎన్నో విషయాల్లో ఆ విషయాల్లో మనం జాగ్రత్త పడాలనే మనకి అరవై ఆరు పుస్తకాల గ్రంథాల్లో మనకి కొన్ని రాసి ఉంచాడు. కానీ ఈ సిరి సంపదల వల్ల, ఈ సిరి వల్ల మనం చాలా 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 ఆత్మీయ జీవితంలో చాలా దొరికిపోతూ ఉంటామండి. కానీ దొరికిపోయేవారుగాను ఉండిపోయేవారుగాను మనం ఉండకూడదండి. అందుకనే మనకి యూదా గారిని లేఖనాల్లో మనకి దేవాది దేవుడు మనకి ఉంచించాడు. ఇంకో మాట ఆలోచిద్దామండి. అంటే యూదా గారు ఎలాగైతే ఉండాడో ఇంకో భక్తుడిని కూడా మాదిరిగా ఉంచాడు. అంటే అతడు సమస్తాన్ని వదిలిపెట్టి దేవుణ్ణి వెంబడించాడండి. సమస్తాన్ని వదిలిపెట్టి దేవుణ్ణి వెంబడించాడు. కానీ అతడికి ఏ లాభం పొందాలనుకుంటున్నాడంటే ఈ లోక సంబంధమైన విషయాల మీద లాభం పొందాలనుకుంటున్నాడా, లేకపోతే ఆత్మీయ జీవితంలో నేను మేలు పొందాలి అని అనుకుంటున్నాడా? మనం ఆలోచిద్దామండి. కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక పదిహేనవ అధ్యాయము, కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక పదిహేనవ అధ్యాయము ముప్పై రెండవ వచనం అండి. మనిషి రీతిగా నేను ఎఫెసీలో మృగములతో పోరాడి ఎడల నాకు లాభం ఏమి? మృతులు లేపని ఎడల రేపు చనిపోదాం కనుక ఏమి తిందుమో తాగుదామో మోసపోకుడి. చాలండి. ఇక్కడ ఏం జరుగుతుందంటే పౌలు గారు కొంత బోధ విషయంలో చాలా వ్యతిరేకంగా బోధిస్తున్నారు. అంటే కొంతమంది ఏమో పునరుద్ధానం లేదని, పౌలు గారు ఏమో పునరుద్ధానం ఉంది అని. కానీ ఆ విషయాల్లో వాళ్ళని ఏమని సమయిస్తున్నారంటే ఆ వ్యక్తుల్ని ఎఫెసీలో మృగంతో పోరాడి అలా నాకు లాభం ఏమి అంటే అబద్ధమైన బ బోధకులతో పోరాడుతున్నాడండి. ఎవరు? పౌలు గారు. అంటే వాళ్ళని ఏమని పిలువబడుతుంది పిలువబడుతున్నారు అంటే మృగములతో. అంటే ఈనాడు సమాజంలో కేవలం డబ్బుతో మోహించే వాళ్ళు కూడా సువార్థికులు అని బోధకులని బోధించేవారు కూడా ఏమని పిలువబడుతున్నారంటే మృగములతో పోరాడుతున్నారు, మృగాలతో పోరాడుతున్నారు. అంటే సత్యమైన బోధన మనం స్వీకరించి చివరిగా విభజించి బోధించేటప్పుడు అన్యాయస్తులు బోధకులని పిలువబడతా ఉంటున్నా కూడా వాళ్ళని మనం ఎదిరించే విషయాల్లో అలుపెరగ పోరాటంలో మనకు మాదిరిగా పౌలు గారు ఉన్నారండి. అంటే పునరుద్ధానం లేదు, యేసుప్రభువారు మరణించలేదు, తిరిగి లేవలేదని ఆనాడు కొంతమంది వ్యతిరేకంగా బోధిస్తుంటే వాళ్ళని ఏమంటున్నాడు పౌలు గారు? మృగములతో నేను పోరాడుతున్నాను. మృగాలు అంటే మృగాలంటే ఎవరిని అంటాం మనం? సమ సదర సాధారణంగా అడవులో పులులను జంతువుల్ని వాటిని అంటూ ఉంటాం మృగాలని. కానీ ఎప్పుడైతే వాక్యానికి విరుద్ధంగా మాట్లాడతారో వాళ్ళని ఏమని పిలువబడుతుందంటే లేఖనాల్లో మృగాలుగా అని పిలువబడుతుందండి.
అంటే లేఖనాన్ని అపార్థం చేసుకొని బోధిస్తే దేవుడు ఏం చెబుతున్నాడు? వాళ్ళని మృగాలతో పోలుస్తున్నాడు. ఈనాడు సమాజంలో దేవుణ్ణి చాలా చిన్నతనంగా, చాలా ఘోరంగా చూపిస్తున్నారు. చాలామంది నాకు తెలుసు, అరవై ఆరు పుస్తకాలు నాకు తెలుసు అని బోధిస్తూ ఉంటారు. బోధిస్తున్నా కూడా వాళ్ళు కేవలం వాళ్ళ ఆలోచనల ప్రకారం. మనం మొదటగా ఒక వచనం చూసుకుందాం. ఏం చూసుకున్నాం? సామెత గ్రంథంలో తన మనసును బట్టి నడుచుకున్నవాడు బుద్ధిహీనుడంట. అంటే కేవలం మన మనసు వచ్చిన ఆలోచనల ప్రకారంగా మనం నడుచుకుంటూ ఉంటే బుద్ధిహీనుడు. బుద్ధిహీనుడిగా ఎవరు చూసుకున్నాం? మొదటగా యూదా గారిని చూసుకున్నాం. అంటే లోక సంబంధం ఆలోచనతో బ్రతుకుతూ ఇదే జీవితం అనుకుంటూ యేసు ప్రభు సైతాన్ని కూడా దేవాది దేవుడని గుర్తెరగక కేవలం అతని డబ్బు కోసం అప్పగించాలనుకున్నాడు. అంటే అతని ఆలోచనల ప్రకారం నడుచుకున్నాడు కాబట్టి అతను బుద్ధిహీనుడిగా మురిగిపోయాడు. కానీ జ్ఞానవంతుడు ఎవరంటే పౌలు గారు. పౌలు గారు చాలా జ్ఞానవంతుడు. అంటే జ్ఞానవంతుడు కాబట్టే ఎంత పాత నిబంధనలో ఎంత ధర్మశాస్త్రం గురించి తెలిసినా కూడా యేసు ప్రభు వారు అంటే గిట్టదు, ఎంతోమందిని నశింపజేశాడు. అయినా కూడా లేఖనాలను గుర్తెరిగి జ్ఞానంగా ఆలోచించి పౌలు గారు తనను తాను తగ్గించుకొని యేసు ప్రభు వారిని సొంత రక్షకునిగా స్వీకరించి యేసు ప్రభు వారు బాటలో నడుస్తూ ఉండగా కొంతమంది బోధకులు పునరుద్ధానం లేదు, యేసు ప్రభు వారు మరణించలేదని హోదా తర్కంలో జరుగుతుంటే వాళ్ళని ఏమంటున్నాడంటే మృగాలతో పోలుస్తున్నాడు. అంటే జ్ఞానవంతుడు ఒకటికి రెండు సార్లు ఆలోచించి, ఒకటికి ముందుకు ఒకసారి ఆలోచించి మాట్లాడాలని మన లేఖనాలు ఎలాగైతే చూసుకుంటున్నామో అలాగనే పౌలు గారు నిజ జీవితంలో మనకి లేఖనాల ద్వారాగా రూపింప రూపింపబడుతుంది. కానీ మనం చదువుకొని కొద్ది గొప్ప జ్ఞానం తెలుసుకొని ఈనాడు దేవుణ్ణి దేవునిగా బోధించడానికి మనం బోధించడానికి మనకేందంట అంత చిన్నతనం అంటే చిన్నతనమే. ఎందుకంటే వాళ్ళు ఏ మాయలో పడిపోయారంటే సిరి మాయలో పడిపోయారు. ఈ సిరి అనే మాయలో పడిపోయి బోధన కూడా మార్చేసి ఇదే నిజమైన బోధ, ఈ బోధ తప్ప లేదు, ఇంకో బోధ లేదు అని అనేక మంది బోధిస్తున్నారండి. అంటే యేసు ప్రభు వారు దేవుడు కాదని, నిత్యుడు కాదని, కేవలం పుట్టినవాడని ఎలాగైతే మాట్లాడుతున్నారో ఈనాడు సమాజంలో మనం చూస్తున్నాం. కానీ ఆనాడు యేసు ప్రభు వారు ఏమిటి తిరిగిన యూదా గారికి అర్థం కాలేదు. కానీ మనకి ఈరోజు మనకి దేవాది దేవుడు అరవై ఆరు పుస్తకాల గ్రంథం ద్వారా మనకి స్పష్టంగా తెలియజేశాడు. చాలా అదృష్టవంతులు మనం. కానీ ఈ అదృష్టాన్ని మనం సద్వినియోగం చేసుకోకుండా కేవలం మనం హోదా కోసం, మన ఆలోచనల ప్రకారంగా, మన ఇష్టానుసారంగా మనం బ్రతకటానికి, మన హోదా గురించి, మన ప్రిస్టేజ్ గురించి ఆలోచించుకొని లేఖనాల్ని తప్పుగా చెడిపి తరిపామంటే ఎంత భయంకరమైన శిక్ష ఉంటుందో ఆలోచించండి ఒకసారి. మృగాలతో పోలుస్తున్నాడు పౌలు గారు తప్పుగా బోధిస్తున్న వారిని. కానీ ఇవన్నీ మనం చూస్తున్నాం. కానీ అలాంటి వారు సత్య సంబంధులు అనుకుంటున్న వారు కొంతమంది ఇలాంటి విషయాలు ఎందుకు తెలుసుకోలేకపోతున్నారు అనే చాలా ఆలోచిస్తే బాధాకరమైన విషయం. కానీ ఇలాంటి ఆలోచనల్లో, ఇలాంటి సందర్భాల్లో మనం లేకపోవటం చాలా ధన్యులు. కానీ ఈ ఇచ్చిన ఆయుష్ని దేవునికి వినియోగించాలని దేవాది దేవుడు మనల్ని సూచిస్తే, ఈ ఆయుష్ని కేవలం మన సొంత ఆలోచనల ప్రకారం, సొంత ఆలోచనలతో, సొంత ఉద్దేశాలతో మనం బ్రతుకుతుంటే దేవుడిచ్చే ఆయుష్ని ఎంత నిర్దోషం చేస్తాం ఆలోచించండి ఒకసారి. దేవుడిచ్చే ఆయుష్ని ఎంత నిర్లక్ష్యం చేస్తున్నాం, ఎంత ఇది చేస్తున్నాం ఒకసారి ఆలోచించండి. అరవై ఆరు పుస్తకాలు మనకి స్పష్టంగా తెలుసుకోకపోతే ఒకటికి రెండు సార్లు తెలుసుకొని దాన్ని సరిగా విభజించి ఎదుటివారికి సమాజంలో బోధించాలి. మన లేఖనాలు అలా చెప్పబడుతున్నాయి. కానీ అలా బోధించక మనకేదో నాలుగు రెండు మాటలు తెలుసుకొని వాటిని లేఖనాలు సపోర్ట్ చేయకపోయినా కాదు ఇదినే నిజమే అనుకొని బోధిస్తే అది చాలా భయంకరమైన విషయాలండి. ఎందుకంటే చెబుతున్న వారికి చాలా కఠినమైన తీర్పు ఉందని మనకి లేఖనాలు సెలవిస్తున్నాయి. అయినా కూడా వాటిని మనం దృష్టిలో ఉంచుకొని ఈనాడు సమాజానికి యేసుప్రభు వారు ఒక సొంత రక్షకునిగా, సమాజానికి దేవుడని అందరికీ సాటి చెప్పేవారిగా మనం ఉండాలి. అలా ఉంటేనే మన జీవితానికి ఒక అర్థం. అలా చెప్పక కేవలం సిరి సంపదల కొరకు మనం ఆలోచించుకొని అమ్ముడు పోయిపోయి యూదా గారు ఎలాగైతే అమ్ముడు పడిపోయారో అలాగా అమ్ముడిపోయేవారుగా మనం ఉండకూడదు. తింటే ఎన్నాళ్ళు బ్రతుకుతాడు, ఎన్నాళ్ళు బ్రతుకుతాం? దేవుడిచ్చే ఆయుష్ని ఎంత? ఇరవై, ముప్పై, నలభై, యాభై, అరవై. ఈ ఆయుష్ దినాల్లో నువ్వు హోదాగా బ్రతుకుతామో, అనేక మంది సంపాదించుకుంటామేమో, కానీ ఈ భూలోకంలో సంపాదించుకుంటామేమో. తర్వాత తర్వాత ఏంది నీ ఆలోచన, తర్వాత ఏంది నీకు గురి అని ఆలోచిస్తే దేవుడే నీ గురి. తర్వాత ఇంకొకటి పాతాళం. కానీ ఇవన్నీ ఎందుకు ఆలోచించరు అని చాలా ఆలోచిస్తే వాళ్ళ హృదయాల్లో ఏముండిపోయిందంటే వాక్యం లేదు. వాక్యం ఉంటే ఎలాగ ప్రవర్తించరండి, వాక్యం ఉంటే ఎలా ప్రవర్తించరు. వాక్యం లేకుండా ఈ లోక సంబంధమైన దుష్కార్యం మీద, సిరి సంపదల మీద, అధికారాల్లో వాళ్ళ హృదయాల్లో నిండిపోయి ఇంక ఇదే జీవితం, ఇదే శాశ్వతం అనుకొని బ్రతుకుతున్న వారిలో ఇలాంటి ఆలోచనలు ఉంటాయి. భయం అనేది ఉండదు, భక్తి అనేది ఉండదు. కానీ భయభక్తులుగా బ్రతుకుతూ అనుకు అనుకుంటారు. కానీ కేవలం వాళ్ళు ఈ లోక సంబంధాలుగా మిగిలిపోతారు. అందుకనే మనల్ని మాదిరిగా భక్తుల్ని మనకు ఉంచాడు. వాళ్ళని చూసుకొని వాళ్ళు ఎలాగైతే బ్రతికారో అలా మనం బ్రతుకుతూ అనేక మందికి యేసు ప్రభువారు రక్షకుడని, నిత్యుడని లేఖనాలకు మనకు స్పష్టంగా చెప్పబడుతున్నాయి. కాబట్టి సమాజంలో మనం తప్పుడు బోధ లేఖనాలు ఎవరైతే తప్పుగా ప్రవర్తిస్తున్నారో వాళ్ళని ప్రేమపూర్వకంగా లేఖనాల ద్వారాగా వాళ్ళని వాళ్ళ నోరు నూర్పించి సమాజంలో దేవుణ్ణి నిత్యుడిగా ప్రపంచానికి ఏకైక వ్యక్తి యేసు ప్రభువారే అని చాటి చెప్పేవారిగా మనందరం ఏక అభిప్రాయంతో ఉండాలని మీ అందరిని ప్రభుపేట కోరుకుంటూ నేను మాటలు ముగిస్తున్నానండి. ప్రార్థన చేసుకుందాం. ప్రేమ నమ్మకల్ల మా ప్రియ పరలోక తండ్రి, ప్రభువైన యేసుక్రీస్తు నామములో వందనాలు, స్తుతులు, స్తోత్రాలు తండ్రి. ఇదిగో తండ్రి, ఈనాడు ఎంతోమంది మీ పిల్లైన వారు తండ్రి సొంత అంత ఆలో సొంత ఆలోచనలతో తండ్రి మీ లేఖనాలను తండ్రి చెరిపి తిరిపేస్తున్నారు తండ్రి. ఇదిగో తండ్రి, దయతో క్షమించి తండ్రి, వాళ్ళని మన్నించి తండ్రి, ఇదిగో తండ్రి లేఖనాలను అపార్థం చేసుకోక తండ్రి సరిగా ఆలోచించే ఆలోచనను పరిశుద్ధ సహాయాన్ని కలిగించండి తండ్రి. ఇదిగో తండ్రి, అలాంటి పరిస్థితులు మమ్మల్ని ఉంచగా తండ్రి, ఇదిగో తండ్రి కేవలం మీ కృప ద్వారాగా తండ్రి మేము బ్రతుకుతుండగా, ఇదిగో తండ్రి మమ్మల్ని మేము తగ్గించుకుని తండ్రి బ్రతికేవారుగాను తండ్రి ఉండే భాగ్యాన్ని ప్రతి బిడ్డకు అనుగ్రహించండి. ఇదిగో తండ్రి, అనేక మంది సత్య సంబంధులు తండ్రి బోధిస్తుండగా తండ్రి వాళ్ళకి ఎన్ని నిందలు ఎన్ని బాధలు వచ్చినా తండ్రి ఎదుర్కొనే శక్తిని మీరే ఉండారని గురిగా ఎంచుకొని వారిగా తండ్రి మళ్ళీ దృఢ నమ్మకాన్ని కలిగించండి. ఇదిగో తండ్రి, ఎప్పుడు మా ప్రాణం పోయిద్దో తెలియదు కాబట్టి తండ్రి, ఇదిగో తండ్రి మా ప్రాణం ఉండగానే మేము తండ్రి ఇది తండ్రి మాలో ఏమో లోపాలు ఉంటే వాటిని సరి చేసుకొని ముందుకు కొనసాగేవారుగాను అనేక మందికి మాదిరి కలిగి జీవించేవారుగాను ఉండే భాగ్యాన్ని మా అందరికి కలిగిస్తారని విశ్వసిస్తూ ఈ ప్రార్థన మా రక్షకుడు మీ కుమారుడైన యేసుక్రీస్తు నామములో ఈ ప్రార్థన వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్.